అనగనగా నాలుగు యాంగ్రీ బర్డ్స్ రోడ్డు మీద వెళుతున్న మూడు కోడి పిల్లలను బావున్నారా కోడి పిల్లలు అని అడుగుతాయి. మాకు తెలుగు రాదు, ఇప్పుడే UK నుండి వస్తున్నాం అని అంటాయి కోడిపిల్లలు. ప్రక్కన చెట్టు మీద ఉన్న కోతిపిల్ల బావున్నారా అని అడుగుతున్నావు, ఆ కోడిపిల్లలు నీకు ముందే తెలుసా యాంగ్రీ బర్డ్స్ అని అడుగుతుంది కోతిపిల్ల. నాకెందుకు తెలియదు వాళ్ళు, మా పక్కింట్లో వాళ్ళ పాప రోడ్డు పక్కన అమ్మే రంగురంగుల కోడి పిల్లలు అవి ముద్దుగా ఉన్నాయని వాళ్ళ పాప తెచ్చుకుని పెంచుకునేది. ఇప్పుడు వాళ్ళు మాదాపూర్ వెళ్ళిపోయారు. అక్కడ కొంచెం పాష్ కదా, పాష్గా ఉంటారు. ఈ కోడి పిల్లలు కూడా అలా తయారయ్యాయి. అవి కోటీలు అమ్మే కళ్ళజోళ్ళు అవి పెట్టుకుని సోకులు పడుతున్నాయి. వాటి బాలకం చూస్తే UK నుంచి వచ్చినట్టున్నాయా, మాకు తెలుగు రాదు అని తెలుగులోనే సమాధానం చెప్తున్నాయి. అక్కడే తెలుస్తుంది ఎక్కడి నుంచి వచ్చాయో.
Please do like, share, subscribe.